మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మేము సమగ్ర శిక్షలో 25,000 మంది ఉన్నాం. ఈ 25,000 మందిని కూడా 2 నెలల నుంచి వేతనాలు లేవు. గతంలో ఏ నెల కూడా మాకు జీతాలు సక్రమంగా వేసిన దాఖలాలు లేవు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చినప్పటికీ కూడా మా ఫండ్ అంతా కూడా డైవర్ట్ చేసుకొని ఆ డబ్బంతా కూడా వాళ్ళు సంవత్సరానికి ఒకసారి బడ్జెట్ రిలీజ్ చేసినప్పటికీ కూడా ఆ బడ్జెట్ అంతా వేరే దానికి డైవర్ట్ చేసి మాకు జీతాలు లేకుండా ఈ రోజు నడు రోడ్డు మీద నిల్చోవలసినటువంటి పరిస్థితి మాకు ఏర్పరిచింది గత గవర్నమెంట్. ఇప్పుడు గత డిసెంబరు 19వ తేదీ నుంచి మేము జనవరి 10వ తేదీ వరకు 22 రోజులు సమ్మె చేస్తే ఈ సమ్మె సందర్భంగా 4 నెలల జీతం ఇచ్చి మమ్మల్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి మా సమ్మెను విరమింపజేసేటట్టు చేసి మాకు కొన్ని హామీలు ఇచ్చారు. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ఈ రోజు వరకు కూడా. అందువల్ల మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు ఏమి న్యాయం జరగలేదు కాబట్టి మేము ఈరోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారిని మేమందరం కూడా ఓట్లేసి గెలిపించుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు లోకేష్ బాబు గారి మీద మాకు బాగా నమ్మకం ఉంది. యువగళం పాదయాత్రలో మా విలేజ్ వచ్చినప్పుడు, మాది ప్రకాశం జిల్లా, మా విలేజ్ వచ్చినప్పుడు నేను కలవటం జరిగింది. మన వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాననేసి మాకు పత్రికాముఖంగా కూడా మాకు మాట ఇవ్వటం జరిగింది.
సో ఆయన కేవలం ఒక ఎమ్మెల్యేగా మాత్రమే కాదమ్మా, మీ శాఖకు సంబంధించి విద్యాశాఖకు సంబంధించి మంత్రిగా కూడా ఉన్నారు.
అందువల్ల ఈరోజు
సో ఆయన ప్రతిదీ లోటుపాట్లన్నీ తెలుసు, ప్రతి దాని మీద సమీక్షలు చేస్తున్నారు. కాబట్టి మీ సమస్య పరిష్కారం అవుద్ది.
మా సమస్య ఖచ్చితంగా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మాచులుగా రావడం అనేది మాకు చాలా ఆనందం. ఎందుకంటే మా సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది. మా సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా ఆయన తీరుస్తారు అని చెప్పేసి మేము ఆ నమ్మకం మీదనే ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం. రేపు డిఎస్సి ఇవ్వబోతున్నారు. దీంట్లో మేము ఆర్ట్ క్రాఫ్ట్ గత 32 సంవత్సరాల నుంచి పోస్టులు ఇవ్వలేదు. పోస్టులు ఇవ్వకపోగా మేము చేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా లేదు. మాకు అందరికి కూడా రిటైర్మెంట్ అయ్యే వయసు కూడా వచ్చింది. కానీ మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేకపోగా నెల నెల వేతనాలు కూడా సక్రమంగా చెల్లించలేనటువంటి పరిస్థితి. అందువల్ల మేము లోకేష్ బాబు గారు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారు అనేసి అనుకున్నాం. డిఎస్సిలో రేపు పీఈటీలు ఉన్నారు. మా సమగ్ర శిక్షలో గత 2012 నుంచి వర్క్ చేసేటటువంటి పీఈటీలు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ డిఎస్సిలో కనుక పోస్టులు ఇస్తే కనుక వీళ్ళకి ఉద్యోగం వీళ్ళు ఎట్టిపోతారు, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎటు వెళ్ళాలి, ఇన్ని సంవత్సరాల నుంచి చేసినటువంటి వీళ్ళకి వయసు అయిపోయింది, డిఎస్సీలో రాసేటటువంటి అర్హత లేదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని కూడా మా తరపున కొంతమంది పీఈటీస్ కూడా వచ్చారు. మేము రాష్ట్ర వ్యాప్తంగా నేను స్టేట్
సో సర్వశిక్ష అభియాన్ నుంచి గత కొన్నేళ్లుగా చాలా ఎక్కువ ఉధృతంగా ఆందోళనలు చేశారు, మీ హెజిటేషన్ తెలిపారు. అయినా కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు పెట్టి అణిచేసి ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్లో లేకపోతే ఏదో ఒక నిర్బంధకాండ జరిగింది. మరి ఇంత గట్టిగా గత ప్రభుత్వంలో ఒక నాయకుడిని కానీ లేకపోతే ఆ మంత్రిని కానీ ఎందుకు అడగలేకపోయారమ్మా?
మేము ఎంతమంది నాయకులు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అవకాశం, మంత్రులకే దిక్కులేదు, ఇంకా అధిక మాకు ఉద్యోగస్తులకే ఏం దిక్కు ఉంటుంది, మాకు సామాన్యులకే ఆయన దగ్గరికి పోయి అడిగే హక్కు ఎక్కడ ఉంది?
సామాన్యులు.
ఎవరిని పోయి అడిగాం మేము? అడిగిన ఆ యాజిటేషన్ తీసుకొచ్చినందువల్లే మా మీద ఈరోజు కేజీబీవీ టీచర్స్ని రిక్రూట్మెంట్లో బాండ్లను పెట్టి, దానికి పేర్లు పెట్టి, దానికి రకరకాలుగా పేర్లు పెట్టి వేధిస్తూ ఉన్నారన్నమాట. రిక్రూట్ చేసుకోకుండా మీకు పెర్ఫార్మెన్స్ మార్కులు ఉండాలి, మీరు ఖచ్చితంగా ఆదివారాలు కూడా పనిచేయాలి, వీక్లీ అంతా పనిచేయాలి అనేసి వాళ్ళని కూడా వేధిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు.
ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టేవారు. రైట్, ఇలా.